హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే జారీ చేశారు. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడినట్లయితే తెలిపారు. ఈ తుఫానుకు పెంగల్గా నామకరణం అయితే చేశారు. ఇది ఉత్తర వాయువ్య దిశగా పయనిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఇది పుదుచ్చేరికి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇక ఇది శనివారం మధ్యాహ్నం ఉత్తర తమిళనాడు పుదుచ్చేరి తీరాల సమీపంలో కరైకల్ మరియు మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇది గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే దక్షిణ కోస్తా రాయలసీమలో ఇవాళ రేపు అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి తీవ్ర భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేశారు. సముద్రంలోకి మత్స్యకారులు ఈరోజు రేపు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే అనకాపల్లి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, మహబూబాబాద్, హనుమకొండ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలియజేసింది.